శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV morning న్యూస్కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలను మళ్ళీ కొనసాగిస్తూ ఉన్నది. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే అపసోపాలు పడి అధికార దుర్వినియోగంతో వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించి ఏ విధంగా అయితే బయటపడ్డదో, మళ్ళీ తిరిగి మళ్ళీ ఏదైతే ఆ బీఆర్ఎస్ను ఏదైతే మూడు చెరువుల నీళ్లు తాగించినటువంటి బీఆర్ఎస్ను మళ్ళీ వేధింపులకు గురి చేస్తూ ఉన్నది. మళ్ళీ తెరపైకి ఏదైతే ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి గవర్నరు ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వడం, దాంతో మరి అభియోగాలు దాఖలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నది. దీని ద్వారా మళ్ళీ బురద ఏదైతే బీఆర్ఎస్ మీద బురదజల్లడానికి, అది అవినీతి జరిగింది జరిగింది జరిగిందని స్థానిక సంస్థల ఎన్నికల వేళ కాంగ్రెస్ బీజేపీలు మరి ఇక్కడ మిలాఖత్ అయ్యి మళ్ళీ ఏదైతే అబద్ధాలను ప్రచారం చేయడానికి ఒక అస్త్రంగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిచినా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే అవకాశం లేదని ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ పరిషత్ ఎన్నికలు నిర్వహించాల్సిన మరి ఇక్కడ ప్రభుత్వం ఇవాళ ఎలాంటి గుర్తులు లేనటువంటి పార్టీ గుర్తులు లేని మరి ఇక్కడ ఇండిపెండెంట్ వ్యక్తులను ఎన్నుకునేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లను ముందుగా తీసుకొచ్చింది. మరి ఇక్కడ 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే ఖచ్చితంగా బీసీలు మరి ఇక్కడ కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని చెప్పి మరి ఇక్కడ ఏదైతే ఆ పరిషత్ ఎన్నికల్లో అయితే పార్టీ గుర్తుల మీద వెళ్తారు కాబట్టి ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నది. మరోవైపు డిసెంబర్ ఆ రెండో వారంలోనే మరి ఇక్కడ ఎన్నికలు నిర్వహిస్తారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నది రెండో వారం మూడో వారంలో. మరోవైపు డిసెంబర్ మొదటి వారం సంబరాలు జరపడానికి కాంగ్రెస్ మరి ఇక్కడ ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది కాబట్టి 9 తారీఖు తర్వాతనే మరి ఇక్కడ నోటిఫికేషన్ వస్తుందని, లేదు 26వ తేదీనే మరి ఇక్కడ షెడ్యూల్ ప్రకటించి ఆ వెను వెంటనే నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి వాదనలు వినబడతా ఉన్నాయి. ఏది ఏమైనా గ్రామ పంచాయతీ ఎన్నికలు డిసెంబర్ నెలలో మరి ఇక్కడ రాబోతున్నట్టుగా అయితే తేటతెల్లమైన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో గుట్టలో భక్తకోటి కురిసింది కనకవృష్టి, ఇది కేసీఆర్ దూరదృష్టి. తిరుమలకు దిటుగా యాదగిరిగుట్ట వైభవం, రికార్డు స్థాయిలో కోటి దాటిన నిత్యాదాయం, స్వామివారి సేవలో రోజుకు లక్షకు పైగా భక్తులు, అనుబంధ వ్యాపారాలు మెరుగు, ఎందరికో ఉపాధి, 1300 కోట్లతో గుడిని అద్భుతంగా తీర్చిదిద్దిన కేసీఆర్.
అంటున్నారు. గెలిచి అవును, బీఆర్ఎస్ వాళ్ళు అన్ని కానీ ఇది.
ఇవాళ యాదగిరిగుట్ట తిరుమలకు ధీటుగా ఈరోజు కేసీఆర్ గారు ఏదైతే 1300 కోట్ల ప్రభుత్వ నిధులతోటి ఇవాళ అద్భుత వైభవాన్ని సృష్టించిండో అక్కడ మరి ఇక్కడ భక్త కోటి కూడా అదేవిధంగా ఆదరణ లభించింది. రోజుకు కోటి రూపాయల మరి ఇక్కడ ఆదాయం కూడా లభించబోతా ఉన్నది. రికార్డు స్థాయిలో కోటి దాటిన నిత్య ఆదాయం అట. అంటే ప్రతిరోజు కోటి రూపాయల ఆదాయాన్ని సంపాదించే దిశగా ఇవాళ యాదగిరిగుట్టను అభివృద్ధి చేసిండు. దాని ద్వారా దాని మీద ఆధారపడి అనేక మంది ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఇక్కడ బ్రతుకుతున్నారు. ఇదంతా కూడా కేసీఆర్ దూరదృష్టి. తెలంగాణను ఆత్మగౌరవంతో నిలబెట్టే పనులు ఇవి కదా. మరి ఇక్కడ ఈ 2 సంవత్సరాలలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్క పనినైనా ఈ విధంగా చేసిందా? తెలంగాణ ప్రజానికమే ఆలోచన చేసుకోవాలి. ఇక క్యాన్సర్ వచ్చినా కనకరించిన సర్కార్ 9 నెలలుగా బెనిఫిట్స్ కోసం ఎదురుచూపులు, వైద్యం కోసం అప్పులపాలై అవస్థలు పడుతున్న దుస్థితి. భూపాలపల్లి జిల్లాకు చెందిన రిటైర్డ్ అధికారి దీనగాదా. మరి రిటైర్డ్ అయిన అధికారులకు వాళ్ళ బెనిఫిట్స్ అందివ్వకుండా ఏ విధంగా అయితే ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తూ ఉన్నదో దాంతో ఆసుపత్రులలో ఉన్నా కూడా వైద్యం అందక ఇప్పటికే ఒక రిటైర్డ్ మరి అధికారి చనిపోయిండు. ఈయన కూడా నాకు క్యాన్సర్ వచ్చింది మహాప్రభు, నేను ఏదైతే చికిత్స చేయించుకోవాలి, నా డబ్బులు ఏంటంటే ఇవ్వకుండా ప్రభుత్వం వేధిస్తూ ఉన్నది. ఈ విధంగా ఉన్నది రిటైర్డ్ అయిన అధికారుల దుస్థితి ఏ విధంగా ఉన్నదంటే ఇంకా పొడుగు పొడుగు మాటలు చెప్తాడు రేవంత్ రెడ్డి, న్యూయార్క్కు ధీటుగా తీసుకొస్తా అంటాడు. కనీసం రిటైర్డ్ అయిన వాళ్ళకు వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వలేని దుస్థితిలో ఉన్నది ఇలా సర్కార్ అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక రైతులు తాగుబోతులట, వాళ్ళు డ్రామా కంపెనీ వాళ్ళు తాగొచ్చి కాన్వాయికి అడ్డుపడ్డారని చెప్పి నిన్న రోజున సీతక్క ఏదో పరామర్శకు వెళ్ళబోతా ఉంటే మధ్యలో రైతులు ఆపి తమ గోడు వెళ్ళబోసుకుంటా ఉంటే వాళ్ళ మీద ఏ రకంగా మాట్లాడింది ఈ రీల్స్ అక్క అనే విషయాన్ని ఒకసారి మనం గమనించాలి. మరి గతంలో చూసుకున్నట్టయితే ప్రతిపక్షంలో నెత్తి మీద మొల్లెలు వాగులు వంకలు వచ్చిన కాడ చుట్టూ మంది మార్బలాన్ని ఏదైతే ఆ రీల్స్లో కనబడకుండా దూరం ఉంచి ఈమె మాత్రమే మోసుకొని పోతున్నట్టు. మరి ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఈమె మోయాల్సిన అవసరం ఏంది? ఈమె వెంబడి 20 మంది ఉంటారు అక్కడ, మరి మంది మార్బలం ఉన్నారు, కానీ ఈమె నెత్తిలో పెట్టుకొని వాగులు వంకలు దాటుతున్నట్టుగా పోయి మరి ఇక్కడ పిఆర్ స్టంట్లతోటి మరి ఇక్కడ అధికారంలోకి వచ్చింది. పోని మంత్రి అయినాక మరి అదే రీతిలో ఆ రోజు 4 దుప్పట్లు నెత్తి మీద పెట్టుకొని పోయి పంచిన సీతక్క ఇవాళ రైతుల సమస్యలకు చెప్పుకుంటే తాగుబోతులాగా కనబడతా ఉన్నారు. అంటే అధికారం నెత్తికెక్కితే ఏ విధంగా ఉంటుంది అనేది ఇవాళ ఒక ట్రైబల్కి సంబంధించిన సీతక్క రైతులను అర్థం చేసుకుంటున్నానంటే ఇవాళ రైతుల పట్ల ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నది, కాంగ్రెస్ నాయకుల అహంకారం ఏ విధంగా ఉన్నదో మరి దీని ద్వారా తేడా తెల్లమవుతా ఉన్నది. కేటీఆర్ విచారణ గవర్నర్ అనుమతి అక్రమ కేసుపై భగ్గుమన్న బీఆర్ఎస్ ముక్తఖండంతో ఖండించిన గులాబీ నేతలు. రేవంత్ రెడ్డి సర్కార్పై నాయకుల ఆగ్రహం. కేటీఆర్పై కక్ష సాధింపుకు పరాకాష్ట. ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ ఫైర్ అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే మన స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయో దానికోసం మళ్ళీ బురదజల్లాలి బీఆర్ఎస్ మీద, మళ్ళీ ఆరోపణలు చేయాలి. ఎందుకంటే చెప్పుకోవడానికి చేసిన పనులు ఏమీ లేవు కాబట్టి ఇప్పటి వరకు 2 సంవత్సరాల నుంచి కేవలం ఆరోపణలతోటే నెట్టుకొస్తున్నది కాబట్టి మరి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే ప్రశ్నించే గొంతులను మళ్ళీ అణచివేయాలని చెప్పి బురదల్లాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కై స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ గవర్నర్ అనుమతి ఇవ్వడం, ఈరోజు ప్రాసిక్యూషన్ చేయడం, ఆ ప్రాసిక్యూషన్లో మరింత మరి బురదజల్లే మాటలు మాట్లాడడం, ఇదంతా కూడా లొట్టపీస్ కేసు అని ఎప్పుడో కొట్టేసింది కేటీఆర్. ఇలా తెలంగాణ ప్రజానీకం కూడా మరి ఈ కేసును తెర మీదకి తీసుకొస్తే అదో లొట్టపీస్ కేసు అని చెప్పి మరి ఇక్కడ అందరూ దానికి ఆమోద ముద్ర వేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు.
ఇక కోటా కాదంటే కష్టమే. స్థానిక ఎన్నికల్లో బీసీల ప్రాతినిధ్యం పరిమితం. ఓపెన్ కోటాలో నిలిచి నెగ్గలేకపోతున్న బీసీలు గత 2 టర్మ్ల ఎన్నికల గణాంకాలే సాక్ష్యం. సర్పంచ్ జన్మస్థానంలో గెలిచింది 20% లోపే. అందుకే కోటా చట్టబద్ధత కోసం ఏళ్లుగా పోరాటం. డిక్లరేషన్ పేరుతో నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ బీసీలకు పార్టీ కోటాతోనే సరిపెట్టేందుకు నిర్ణయం. కాంగ్రెస్ నిర్ణయంపై బీసీ సంఘాల మండిపాటు, రాజకీయ అవకాశాల కోసం చట్టబద్ధతకు డిమాండు. ఇవాళ చూసుకున్నట్టయితే బీసీలకు మేము 42% ఇస్తాం మరి ఇక్కడ పార్టీ పరంగా అని చెప్పి చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఇవాళ బీసీలకు నువ్విచ్చిన కాడ బీఆర్ఎస్ ఇవ్వకపోవచ్చు, బీఆర్ఎస్ ఇచ్చిన కాడ బీజేపీ ఇవ్వకపోవచ్చు. అంటే చట్టబద్ధంగా కనుక బీసీ రిజర్వేషన్ వచ్చినట్టయితే అక్కడ ఏ పార్టీ నుంచి నిలబడ్డ వాళ్ళైనా బీసీఏ గెలుస్తాడు. కానీ ఇలా కాంగ్రెస్ బీసీ ఇచ్చిన కాడ బీఆర్ఎస్ మరి జనరల్కి ఇచ్చి, మరి బీఆర్ఎస్ జనరల్కి ఇచ్చిన కాడ బీఆర్ఎస్ బీసీకి ఇచ్చిన కాడ కాంగ్రెస్ జనరల్కి ఇస్తే మరి ఇక్కడ ఏదైతే బీసీ అభ్యర్థులు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు, మరి ఇక్కడ రాజకీయంగా పలుకుబడి లేని వాళ్ళు, మరి ఆ రెడ్డిల సంఖ్య తక్కువ ఉన్నా కూడా వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆధిపత్య ధోరణితోటి ఇవాళ సీట్ ఎగరేసుకునే ప్రయత్నం చేస్తారు. మరి ఇక్కడ గతంలో ఎన్నికలు చూసినట్టయితే 20% లోపే మరి ఇక్కడ జనరల్ స్థానాలలో 100 మంది నిలబడ్డారంటే బీసీలు అందులో 20 మంది మాత్రమే గెలవగలిగినరట. మరి ఈ లెక్కన నువ్వు ఇచ్చే పార్టీ పరంగా ఇచ్చే అంశము ఏ విధంగా బీసీలకు లాభం జరుగుతుంది, 42% రాజ్యాంగబద్ధంగా ఇస్తా అని బీసీలను నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. బకాయిలు లేకుండా మద్యం బందట. 2985 కోట్ల బకాయిలు ఎప్పుడు ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వానికి? బెవరేజెస్ అసోసియేషన్ వెంటనే బకాయిలు చెల్లించాలని డిమాండ్ అట. ఆఖరికి మద్యం మీద వచ్చే ఆదాయాన్ని అంత తింటుంది కానీ వాళ్ళకు చెల్లించాల్సిన డబ్బులు కూడా చెల్లించకపోతే వాళ్ళు కూడా ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నారు అని అంటే అందిన కాడికి మరి ఇక్కడ ఏదైతే సర్కారు ఆదాయం పెంచుకోలేక ఒక దిక్కు భూములను నమ్ముతూ ఒక దిక్కు మద్యం నుంచి వచ్చిన పైసలన్నీ కూడా మరి ఇక్కడ కేవలం జీతభత్యాలకే పెడతామంటాడు. మరి 2.5 లక్షల కోట్ల అప్పు తెచ్చిండు. ఇప్పటివరకు కొత్త పాలసీ లేదు, కొత్త విధానం లేదు, 6 గ్యారంటీలు అమలైంది లేదు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తయింది లేదు, కానీ 2.5 లక్షల కోట్ల అప్పు అయింది. ఇవాళ భూములను తెగనమ్మిన ఇలా కనుక లెక్కలేసుకున్నట్టయితే మరి అవో 50,000 కోట్లు అయ్యే అవకాశం ఉన్నది. మరి ఈ రకంగా సర్కారు అసమర్థత మనకు బట్టబయలవుతున్న పరిస్థితి. ఇక కిచిడీలో పురుగులు, విద్యార్థుల పస్తులు, కల్వల మోడల్ స్కూల్ వసతి గృహంలో ఘటనట. కిచిడీలో మరి ఇక్కడ పురుగులు అన్నం వస్తూ ఉన్నది. విద్యాశాఖకు సాక్షాత్తు ముఖ్యమంత్రి ఉన్నాడు, అయినా ఆ విద్యా వ్యవస్థ మెరుగుపడతలేదనే విషయాన్ని కూడా చూడొచ్చు. ఇక గడియం దానంకు స్పీకర్ నోటీసులు, తక్షణమే అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశం. ఏదైతే మరి ఇక్కడ సుప్రీంకోర్టు మరి ఇక్కడ స్పీకర్ను మరి ఏదైతే న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకోవాలో నిర్ణయించుకో అంటే మరి ఈ లోపల కనుక మేము ఇచ్చిన గడువు లోపల కనుక నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకోకపోతే నేను జైలుకు పంపిస్తామని హెచ్చరించిందో మరి స్పీకర్ కార్యాలయంలో కదలిక వచ్చింది. మరి ఇక్కడ వీళ్ళిద్దరు ఏదైతే మాకు సమయం కావాలని చెప్పి తాత్సారం చేస్తా ఉన్నారో వాళ్ళకి మళ్ళోసారి నోటీస్ ఇచ్చి 3 రోజుల లోపల మీ అఫిడవిట్ దాఖలు చేయాలి. దాఖలు చేయని పక్షంలో డైరెక్ట్గా వీళ్ళు అనర్హులుగా ఆయనే డిక్లేర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కడియం దానంకు మరి ఇక్కడ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. మిగతా 8 మంది కూడా వేటు తప్పదు. స్పీకరు ఒకవేళ వీళ్ళు పార్టీ ఫిరాయించలేదన్నా కూడా కోర్టుకు ఆధారాలు సమర్పిస్తే ఏదైతే పశ్చిమ బెంగాల్ మరి ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఏ విధంగా అయితే అనర్హత వేటు పడిందో ఆ 8 మంది మీద ఈ ఇద్దరి మీద వేటు పడక తప్పది. రాష్ట్రంలో 10 ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. 10 నియోజకవర్గాల్లో రేవంత్ రెడ్డి సీటు తిరగడానికి మరి ఇక్కడ ఇదే నిదర్శనం కాబోతా ఉన్నది. ఇదే మరి ఇక్కడ వేదిక కాబోతా ఉన్నది. ఇక పచ్చని పొలాల్లో గ్రీన్ ఫీల్డ్స్ ఇచ్చాట. 5,000 ఎకరాలకు పైగా పంటల నాశనం, చెరువులు కుంటలు కూడా కనుమరుగు. రాష్ట్రంలో 40 గ్రామాల నుంచి రహదారి, 12 లేన్లతో తెలంగాణలో 118 కిలోమీటర్ల road, future city Bandar port greenfield హైవేకు ప్రాథమిక అలైన్మెంటు తయారీ. ఇప్పటికే RRR భూములు ఇవ్వని రైతులు బహిరంగ మార్కెట్ ధర చెల్లిస్తేనే రోడ్డు అని చెప్పి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న రోడ్లన్నీ ఇప్పటికే రైతులు మరి ఇక్కడ ఏదైతే మార్కెట్ ధర ఇవ్వకుండా ప్రభుత్వం ఏదైతే సేకరిస్తా అంటుందో ఇప్పటికే అనేక రకాల పోరాటాలు చేస్తూ ఉన్నారు. RRR కోసమే జరుగుతున్న వేళ గ్రీన్ఫీల్డ్ హైవే పేరుతోటి మళ్ళొక 5,000 ఎకరాలకు ఇక్కడ టెండర్ వేయబోతా ఉన్నది ప్రభుత్వం. తద్వారా మళ్ళీ పెద్ద సంఖ్యలో హైదరాబాద్ చుట్టూ భూములు సేకరించడం, ఆ తర్వాత మళ్ళీ వాటిని ప్లాట్లుగా చేసి అమ్మడం, మరి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నది ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఉప్పొంగిన అభిమానం అట. నిన్న రోజున జగన్ హైదరాబాద్కి వస్తే ఆయన అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడికి హాజరైన పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఫిరాయింపులపై తీర్పు రిజర్వ్, పార్టీ మారిన 8 మంది ఎమ్మెల్యేల మీద స్పీకర్ విచారణ పూర్తి అయిపోయింది. ఇక మిగిలింది వాళ్ళ మీద వేటు వేస్తాడా తప్పిస్తాడా అనే దాని మీదే ఉన్నది. స్పీకర్ చేతిలో నుంచి తప్పించుకున్నా సుప్రీంకోర్టులో వాళ్లకు వేటు తప్పదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక రాష్ట్రపతి గవర్నర్లకు గడువు పెట్టలేము. ఏదైతే సుప్రీంకోర్టు గతంలో మరి ఇక్కడ బిల్లులు వచ్చినాక 3 నెలల్లో మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని ఏదైతే చెప్పిందో దాని మీద పూర్తి స్థాయిలో మరి ఇక్కడ మీ తీర్పు కావాలని చెప్పి రాష్ట్రపతి గారు కోరితే మరి ఇక్కడ దానికి గడువు విధించలేము. కానీ మీరు ఏదైతే రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది కాబట్టి మీరు దాన్ని ఆమోదించడమా తిరస్కరించడమా చేయాలి. ఆ తిరస్కరిస్తే దానికి కారణాలు కూడా చెప్పాలి అని చెప్పి మరి ఇక్కడ సూచన చేసింది ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కేటీఆర్ విచారణకు అనుమతి అట. సంకలు గుద్దుకుంటా ఉన్నాయి ఈ పచ్చపత్రికలు. అదేవిధంగా రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించడం తగదు అని చెప్పి చెప్తున్న వేళ ఇక డెడికేటెడ్ కమిషన్ నివేదికకు ఆమోదం, బీసీ రిజర్వేషన్లపై నేడో రేపు ఉత్తర్వులు, అనంతరం జిల్లాలో జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ల ఖరారు, పంచాయతీ ఎన్నికలకు 26న షెడ్యూల్, వెంటనే నోటిఫికేషన్ జారీ, ఎన్నికల ప్రక్రియపై SEC CS DGP video conference, క్షేత్రస్థాయి సన్నద్ధతపై జిల్లాల అధికారులతో పూర్తయిన సమీక్ష, 3 దశల్లో ఎన్నికల నిర్వహణ. మరి ఇక్కడ 26వ తారీఖే షెడ్యూల్ వస్తా ఉన్నారు. షెడ్యూల్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మరి ఇక్కడ పూర్తి స్థాయిలో కోడ్ వచ్చినట్టే. ఎన్నికల కోడ్ వచ్చిందంటే తెలంగాణ మరి ఇక్కడ ఏదైతే 2 ఏళ్ల సంబరాలు బంద్ అయిపోతాయి. మరి 2 ఏళ్ల సంబరాలను ఉద్దేశపూర్వకంగానే బంద్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే మరి ఇక్కడ గ్రామాల్లో పోతే రైతుల నుంచి పెద్ద ఎత్తున మరి ఇక్కడ సీతక్క ఏదో రోడ్డు మీద పోతేనే ఆపి రైతులు ఆ విధంగా నిరసన వ్యక్తం చేసిండ్రు. ఈ రోజున వీళ్ళ ఖచ్చితంగా గ్రామ గ్రామాన నిరసనలు వ్యక్తమైతే అది మరి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల మీద వేటుపడే అవకాశం ఉంటుంది. మనం మేలు కోరే కంటే మన కీడే ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందని ఉద్దేశపూర్వకంగానే దాన్ని వాయిదా వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నదా ప్రభుత్వం అని అంటే మరి ఇక్కడ 26 తారీఖు మరి ఏదైతే షెడ్యూల్ ప్రకటించి మరి వెంటనే కనుక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఆ సంబరాలన్నీ కూడా బంద్ అయిపోతాయి. కాబట్టి ఇది కావాలనే వాళ్ళ సంబరాలను వాళ్ళే ఆపుకోవాలని, నిర్వహించకపోతే నిర్వహించలేదు అని చెప్పి ఇక్కడ విమర్శలు వస్తాయో దీన్ని సాకుగా చూపి మరి వాటిని నిలిపేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నట్టున్నది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇకపై అంతటా ఆధారట, సినిమాలు, సభలు, ఆఫీసులు ఎక్కడికి వెళ్ళినా గుర్తింపు దానికి. ఆఫ్లైన్ ఆధార్పై కేంద్రం కసరత్తు. UIDAI సర్వర్తో అనుసంధానం కాకుండానే యాప్ ద్వారా ధృవీకరణ అధికార వర్గాల వెల్లడి. మరి ఇక్కడ ఇక నుంచి ఆధార్ కార్డు ఎవరైనా కంపల్సరీ ఐడెంటిటీని పట్టుకొనే వెళ్ళాలి, ఎక్కడికి పోయినా మరి ఎక్కడనైనా మనల్ని ఆపచ్చు, అడగచ్చు, ఖచ్చితంగా చూపించాల్సిందే అని చెప్పి కఠినమైన నిబంధన తేబోతా ఉన్నది. ఇక బీహార్ ముఖ్యమంత్రిగా 10వసారి మన నితీష్ కుమార్ ఏదైతే ముఖ్యమంత్రిగా ఎన్నికై రికార్డు సృష్టించిండు, దశావతారం 10 సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికైన ఏకైక వ్యక్తిగా రికార్డు సాధించిండు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక హైదరాబాద్లోనూ రప్పరప్పాట. మరి ఇక్కడ ఏదైతే జగన్ కోసం వచ్చిన అభిమానులను చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటా ఉన్నది ఈ ఆంధ్రజ్యోతి పత్రిక అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక మీరేమైనా చెప్పదలుచుకున్నారా? జగన్కు జడ్జి ప్రశ్న ఏమీ లేదన్న మాజీ సీఎం కోర్టులో ఎదురుపడినా పలకరించుకొని జగన్ సునీత ఆట. మరి ఇక్కడ మీరేమైనా చెప్పదలుచుకున్నారా అని చెప్పి ఏదైతే ఏసీబీ కోర్టు అడిగింది అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనకు ఇక్కడ గమనించాలి. ఇక దేశమంతా సన్నబియ్యం పథకాన్ని అమలు చేయండి అట. ప్రజలు తినే బియ్యాన్ని పంపిణీ చేయడంలో రాష్ట్రంలో ఆశించిన లక్ష్యం నెరవేరింది. పీడిఎస్ బియ్యం రీసైక్లింగ్ తగ్గింది. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషితో సీఎం రేవంత్ అని చెప్పి మరి ఇక్కడ మనకు నిధులు తీసుకురావడం చేత కాదు కానీ నేను చేస్తాను ఓ పెద్ద పొడుగు పొడుగు పని అని మీరు కేంద్రం కూడా నన్ను అనుసరించుండని చెప్పి నేను చెప్తా ఉన్నాడట. మరి ఇప్పటి వరకు 2 సంవత్సరాల నుంచి బడే బాయ్ బడే బాయ్ బడే బాయ్ అంటాను కానీ ఇప్పటి వరకు రూపాయి అయితే పట్టుకొచ్చింది లేదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. దానం కడియంకు మరోసారి స్పీకర్ నోటీసులు, రాజీనామా దిశగా వాళ్ళు మరి ఇక్కడ ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారనే విషయాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే రాష్ట్రపతి గవర్నర్లకు కోర్టులు గడువు విధించలేవని, అదేవిధంగా ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి. పచ్చపత్రికల సంబరం చూసుకున్నట్టయితే మరి లొట్టపీస్ కేసును ముందర పెట్టుకొని బీఆర్ఎస్ను ఆపడానికి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో, బురదజల్లడానికి ఏదైనా ప్రయత్నం చేస్తా ఉన్నారో, కేవలం 55 కోట్ల రూపాయలు అది కూడా మాకు ముట్టింది అని ఈ ఫార్ములా రేస్ ఎవరైతే నిర్వహిస్తారో ఆ కంపెనీ చెప్పినా కూడా మీరు ఇలా రూపాయి తినలేదు మాకు కూడా తెలుసు, కానీ మీరు ఏదైతే దానికి సంబంధించిన ప్రొసీజర్ ఫాలో కాలేదంటాడు. ప్రొసీజర్ ఫాలో కాకపోతే దానికి టెక్నికల్ ఇష్యూకు నేరం ఏ విధంగా అవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దానిలో రూపాయి తినలేదనుకుంటేనే అవినీతి జరిగిందని అంటారు. ఇగో ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం తలా తోకలేకని ఈ 2 సంవత్సరాల నుంచి కోడిగుడ్డు మీద ఈకలు వీగినట్టు ఫార్ములా ఈ రేస్ కేసును ఎన్నికలు వచ్చినప్పుడల్లా తెర మీదకి తీసుకురావడం, ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అన్నారు, అది వేయింది కథం. ఇక దాన్ని పక్కకు జరిగింది. కాళేశ్వరం కాళేశ్వరం అని కొద్ది రోజులు, కరెంట్ కరెంట్ అని కొద్ది రోజులు, ఈ ఫార్ములా రేస్ అని కొద్ది రోజులు, ఇక ఈ విధంగా కాలం గడుపుతూ ఇప్పటికే 2 ఏళ్ల సమయం ముగిసింది. ఇకనన్నా ఏమన్నా చేస్తాడా రేవంత్ రెడ్డి అంటే నాతోటి ఏం చేత కాదని భూములు అమ్ముకుంటా తిరుగుతూ ఉన్నాడు. చివరికి ఎలక్షన్ కూడా నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం మరి ఇక్కడ మనలను రాజ్యం వెళ్తా ఉన్నది. ఆదాయాన్ని పూర్తిగా మరి తుంగలో దొక్కింది. ఇవాళ రాష్ట్రం అధోగతి పాలవుతా ఉన్నది. మళ్ళీ రాష్ట్రం అంతా ఎదురు చూస్తూ ఉన్నది. ఖచ్చితంగా సారే కావాలి, మీరే రావాలి అని చెప్పి ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉన్నది. అది స్థానిక సంస్థల్లోనే కనబడబోతా ఉన్నది. అది కనబడద్దనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. అయినా మీరు మళ్ళా 2 నెలలకు 3 నెలలకు అయినా ఖచ్చితంగా స్థానిక సంస్థల మరి పరిషత్ ఎన్నికలు నిర్వహించక తప్పది, మీకు పరాభవం తప్పది. ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పేరు చెప్పుకునే ఎవరినైనా ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఓడించాలని కూడా మా తరపున కూడా పిలుపునిస్తున్నాం. ఇది ఈరోజు MORNINGNEWS తిరిగే బల్దాం. Thank you very much.